Hi friends, welcome to our channel Telugu Muchata. Heroine Meera Jasmine ఇంట తీవ్ర విషాదం నెలకొంది. మీరా జాస్మిన్ తండ్రి జోసెఫ్ ఫిలిప్ అనారోగ్యంతో గురువారం కన్నుమూశారు. ఈయన వయసు ఎనభై మూడు సంవత్సరాలు కాగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ ఎర్నాకుళంలోని తన నివాసంలో చివరి శ్వాస విడిచారు. దీంతో మీరా జాస్మిన్ ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. జోసెఫ్ ఫిలిప్ భార్య పేరు ఎలియమ్మ. వీరికి సారా, జెన్నీ, జార్జ్, జాయ్, మీరా అని ఐదుగురు సంతానం. అయితే మీరా జాస్మిన్ అందరికంటే చాలా చిన్నది. అయితే అమ్మాయి బాగుంది సినిమాతో టాలీవుడ్ సినీ ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత విశాల్ నటించిన పందెం కోడి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన గుడుంబ శంకర్, మాస్ మహారాజ్ రవితేజ నటించిన భద్ర, రారాజు, మహారథి, యమగోల మళ్లీ మొదలైంది, గోరింటాకు, మా ఆయన చంటి పిల్లాడు వంటి అనేక సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. ఇక రెండు వేల పద్నాలుగులో అనిల్ జాన్ అనే ఇంజనీర్ ను పెళ్లాడారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు మీరా జాస్మిన్ తండ్రి ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.